నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
అండి, ఇది టెక్నికల్ ఇష్యూ కదా, వాళ్ళు కూడా చేయాలి కదా.
కాదు మేడం, కాదు మేడం, టెక్నికల్ విషయం పది రోజుల నుంచి అదే చెప్తే ఎట్లయితుంది మేడం? మీరు చెప్పండి.
మరి జరుగుతుంది, మరి మేమేమన్నా ఆపేది ఏమన్నా ఉందా?
మేము మొన్న వచ్చి అడిగితే ఏమంటారు, నాకు తెలియదు కదా, మీరు చెప్పలేదు కదా అంటారు.
అవును, సాల్వ్ అయిపోయింది అనేసి అంటే సాల్వ్ అయిపోయింది అనేసి అనుకున్నాం మేము.
నేను విజయవాడ విజయవాడకు పోయినాను కదా, నాకు ఏం చెప్పలేదు కదా మీరు అని చెప్తే, ఇప్పుడు పది రోజులు పన్నెండు రోజుల నుంచి మీకు తెలియకున్నట్లుంది మేడం విషయం ఇది.
అవునండి, మీరు ఇప్పుడు వచ్చి చెప్తే నాకు తెలుస్తుంది. మీరు చెప్పినారు, నేను ఇలా చేసుకోండి అనేసి చెప్పినాము.
మా వాళ్ళు అందరూ వచ్చి చెప్తూనే ఉన్నారు.
నేను ఆల్రెడీ ఇలా చేసుకోండి, సెక్రటేరియట్ నంబర్ వేస్తే వస్తుంది అని చెప్తే మీ వాళ్ళు వచ్చి ఎవరు చెప్పలేదు, సాల్వ్ అయిపోయింది అనుకున్నాము.
డై డైలీ పది మంది వచ్చి అడిగి పోతూనే ఉన్నారు మేడం.
ఎవరు వచ్చి అడుగుతున్నారు? ఏం బా వచ్చి అడిగినారు, మళ్ళీ సాల్వ్ అయిపోయింది చెప్పినారు, ఎవరైనా వచ్చి చెప్పినారా నాకు? మళ్ళీ మీరు వచ్చేంత వరకు నాకు తెలియదు అది.
అసలు వాళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ చేసినారంట మేడం, మున్సిపాలిటీ చేసినారంట.
మరి అది ఇప్పుడు చేసిండే, నేను వచ్చినాక ఏం చేయలే, ఎప్పటి నుండో ఉంది అది ప్రాబ్లము.
లేదు లేదు మేడం, పది పన్నెండు రోజుల నుంచి ప్రాబ్లం ఉండేది, ఎప్పటి నుంచి లేదు మేడం ఇది.
ప్రాబ్లం ఇలా ఈ రోజు నుండి వచ్చింది, కానీ అది మున్సిపాలిటీ కింద ఉండేది ఎప్పటి నుండో ఉంది అది.
ఈ ప ఈ పది ఈ పది రోజులు ఈ పది రోజుల నుంచి ఉంది.
అవునండి, అది ఈ రోజే వచ్చేసింది.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచే లేదు మేడం, పది పన్నెండు రోజుల నుంచి ఉంది ఇది.
అది ఫస్ట్ నుండి ప్రాబ్లం, మార్కెట్ వాల్యూ ఫిక్స్ చేసినప్పటి నుండి అదే ఇష్యూ ఉంది అది.
అది జరిగినాయి కదా మేడం, మరి ఇష్యూ ఉంటే ఎట్లా రిజిస్టర్ ఎట్లయితే?
ఇప్పుడు మ్యూటేషన్స్ పెట్టినారు కాబట్టి మీకు ఈ ఇష్యూ వచ్చింది అది.
ఇప్పుడు మామూలు డైలీ రావాలా అడగాల చెప్తామంటారు, పోతున్నాం. డైలీ రావాలా అడగాల పో. అవును మేడం, మీరు మాట్లాడాలి కదా మరి.
అయ్యో, నేను కూడా హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి చెప్తున్నాను కదా, నేనేనా ఊరుకున్నానా?
మొన్న మొన్న వచ్చినా మధ్యాహ్నం ఫోన్ చేస్తానని చెప్తారు, ఒక గంట ఆగి చెప్తామని చెప్పలేదు.
చేసినాం ఆ రోజు. ఆ రోజు ఫ్రైడే ఫ్రైడే కాబట్టి ఎవరున్నారు ఆఫీస్లో? పోయి కనుక్కోమండి మీరు, మీకు అంత డౌట్ ఉంటే.
రాశాను మేడం, ఎవరి దగ్గర పోయి కనుక్కోవాలి కనుక్కుంటాము.
అదే రా, మీరు లెటర్ పెట్టండి, రాసిస్తాను నేను కూడా.
మేము డైలీ వచ్చి అడుగుతుండేది అదే కదా మేడం, లెటర్కి ఎందుకు?
మీరు అడుగుతున్నారు కదా, మీరు అడిగినారు, నేను కూడా అడిగి చెప్తున్నాను నేను మీకు.
మేము మనుషులు డైరెక్ట్ వచ్చి అడుగుతున్నాం కదా. ఏం ఎవరు చెప్పినారు మేడం? ఒక గంట గంట వస్తున్నాం పోతున్నాం.
ఎవరికి చెప్పినా? డిఆర్కి చెప్పినాము, హెడ్ ఆఫీస్కి చెప్పినాము, ఇంకెవరికి చెప్పాలా?
హెడ్ ఆఫీస్ చేపించిన లెటర్ అని మేడం, ఏమన్నా పోయి అడగలుగుతాము.
మీరు లెటర్ పెట్టండి, మీకు కూడా రిటర్న్గా రాసిస్తాను నేను.
మీరంతా కలిసి ఒక లెటర్ ఇవ్వండి మేడంకి.
ఇప్పుడు ఎన్ని రోజులని అడుగుతాం రెడ్డి, మీరే చెప్పండి.
అదే అంటే అట్లా కాదు మరి, అట్లా కాదు మరి, ఇది చేతుల్లో కాదు అది.
మొన్న నువ్వు వచ్చినప్పుడు ఏమంటారు?
విజయవాడలో వాళ్ళు టెక్నికల్ టెక్నిక్స్ చేయాలా.
అవును, మొన్న మేడం నీకేమనింది? మీరు నాకు చెప్పినారన్నా లేదా? మొన్న మూడు రోజుల కింద మనం వచ్చినప్పుడు కాదు, అదే చెప్పరెడ్డి.
లేదు, శుక్రవారం అంటే ఇప్పుడు శనివారం ఆదివారం సెలవు, ఈ రోజు మళ్ళీ చేసినాము.
శనివారం ఆదివారం మాకు కూడా తెలుసు సెలవులని, మేము రాలేము.
మళ్ళీ నీకు శుక్రవారం వచ్చినారు కదా, శుక్రవారం చెప్తే
ఇప్పుడు పదహైదు రోజులే కదా, దానికోసమే మాకు అప్పులు తెచ్చుకొని మమ్మల్ని పెట్టినాం ఇబ్బంది అవుతుంది.
ఆ, ఇప్పుడు అన్ని అన్ని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నాము.
రిజిస్ట్రేషన్ అయితే డబ్బులు ఇస్తామంటారు
గవర్నమెంట్ ఆదాయమే కదా అది.
గవర్నమెంట్ ఆదాయం అంటే మీరు కూడా పట్టించుకోవాలి కదా మా
పార్టీలు ఎట్లుండో తెలుసు కదా.
టెక్నికల్
గురించి. మేము వస్తున్నాము
ఇప్పుడు పదమూడో తేదీ అయిపోతే పని చేసి
పట్టించుకోకుండా ఎవరు ఏం
పట్టించుకోము.
పెడతామంటారు.
లేరు ఇక్కడ, పట్టించుకోకుండా ఎవరు ఏం లేరు ఇక్కడ, అన్ని చెప్తానే ఉన్నారు అది.
పన్నెండు పది పన్నెండు రోజుల నుంచి పట్టించుకునిందే లేదు. సరే, పన్నెండు రోజుల నుంచి ఇష్యూ ఉంది. మేము వచ్చి మరి మూడు రోజుల కింద శుక్రవారం వచ్చి అడిగితే నాకు చెప్పిందే లేదు కదా, ఎవరో చెప్పినారు అంటే మరి మేము ఎవరికి చెప్పాలా? చెప్పండి, మీరే చెప్పండి.
అవునండి, ఎవరు వచ్చి చెప్పినారు? ఇప్పుడు వచ్చి చెప్పినారు వాళ్ళు, ఇలా చేసుకోండి రాసుకోండి అని చెప్పినాము.
డైలీ వస్తున్నాం మేడం, ఈ మనిషి వస్తున్నాడు, ఆ మనిషి డైలీ వచ్చిపోతున్నాం. రాజు ఇట్రా, ఎన్ని రోజుల నుంచి వచ్చిపోతున్నారు మీరు?
వారమే.
ఆ. అందరూ వచ్చిపోతూనే ఉన్నాం మేడం.
వారం నుండి వచ్చినారండి, మేము మళ్ళీ వచ్చి చెప్పినాం కదా.
ఏ- ఏ
మండే చెప్పినామా లేదా?
మండే అయిపోతుంది అని చెప్పి చెప్పి మేడం మీరు ఫుల్ తెలిసిన వాళ్ళు మరి మీరు చెప్పండి మేడం.
మీ మీరు సగం మధ్య అందరూ నా దగ్గరకు వచ్చి చెప్తే నేను ఏం చెప్తున్నాను?
పది రోజుల నుంచి అయిన వాళ్ళు మేము అర్థమే మాకు తెలుసులే, మీరు ఫుల్ తెలిసిన మరి ఏం చెప్పండి, ఏం చెప్తారు చెప్పండి, చెప్పండి ఏం చెప్తారు చెప్పండి.
ఊరుకుండండి మీరు, కొద్దిసేపు మీరు కొద్దిసేపు ఉండండి. మరి నేను చెప్తున్నాను కదా, చెప్పేది వినకుండా మీరు ఏంది మాట్లాడుతున్నారు?
మరి
నేను మండే వచ్చి చెప్పినప్పుడు ఏం చెప్పినాను?
మేడం డబ్బు
సెక్రటేరియట్ నంబర్ వేసుకోండి వస్తుంది అని చెప్పినాను. సెక్రటేరియట్ నంబర్ వేసిన తర్వాత ఎవరైనా వచ్చి నాకు కంప్లైంట్ చేసినారా? ఎవరు చేయలేదు నాకు.
మేము డైలీ మీరు వాళ్ళకి నెంబర్ వేసినప్పుడు వస్తుంది మేము డైలీ వచ్చిపోతున్నాము.
అయ్యా మీరు బయట వచ్చి పోతే నేనే నేను బయట వచ్చి మిమ్మల్ని అడగాల?
మేము డైలీ ఆఫీస్కి
నాకు ఆఫీస్
మిమ్మల్ని అడుగుతాం మేడం, మా మీరు ఎందుకు
వచ్చిపోతున్నాము, మమ్మల్ని ఎందుకు అడుగుతారు మేడం మేము?
నాకు ఆఫీస్లో నాకు గురువారం వచ్చినారు,
అడుగుతున్నారు మేడం?
ఇప్పుడు మీరు వచ్చినారు, మేము వచ్చినాం, మీ దగ్గర సమస్యకు మేము.
నాకు గురువారం వచ్చినారు మీరు నా దగ్గరికి.
మేడం వారం పది రోజుల నుంచి పది మంది దినం వచ్చిపోతూనే ఉన్నారు.
వారం పది రోజుల నుండి చెప్పినప్పుడు నేను నేను చెప్పేది మీకు ఏం చెప్పినారు తెలుసా?
మీరు నెగ్లెక్ట్ గా రోజు ఏం చెప్తారు తెలుసా? మీరు శుక్రవారం రోజు ఏం చెప్పినారు తెలుసా?
ఏంది నెగ్లెక్ట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు అసలు విషయం తెలియదు కదా అని చెప్తారు.
అవును నాకు తెలియదు అది.
పది పన్నెండు రోజుల నుంచి ఉంది మేడం ఇష్యూ, మరి మీరు తెలియదే మేడం మీకు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి లేదని.
నేనేం చెప్పినా నీకు అర్థమవుతుందా?
చెప్పండి మేడం.
ఫస్ట్ మీరు ఏం చెప్పినారు నాకు? ఇష్యూ వస్తుంది అంటే దాన్ని సాల్వ్ చేసుకొని చెప్తాను అని చెప్పిన. అప్పుడు ఏం చెప్పినా మీకు? సెక్రటేరియట్ నంబర్ వేసుకోండి వస్తుంది అని చెప్పిన. సెక్రటేరియట్ నంబర్ ఎప్పుడు చెప్పినా? మండే చెప్పిన, ఇలా చేస్తే వస్తుంది చూడండి అనేసి. మండే అలా చెప్పిన తర్వాత ఎవరైనా వచ్చి మళ్ళీ ప్రాబ్లం చెప్పినారా?
కాదు మేడం, మామ అడుగుతుంది మేడం, మీరు చెప్పడం లేదు.
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
మీరు మీరు మండే వచ్చి చెప్పి ఎవరు చెప్పినారు వాళ్ళు పిలిపియండి, మండే వచ్చిన వాళ్ళు ఎవరు చెప్తారు వాళ్ళని.
నేను చెప్ పిలిపిపోండి బాబు, నాగరాజ వేణు వాళ్ళని పిలిపించుకోండి,
అన్నా వేరే నంబర్ వేస్తే వస్తుందే, సచివాలయకి వచ్చింది ఆ నంబర్ వేస్తే వస్తుంది.
డాక్యుమెంట్ రైటర్ ఆ రోజు శుక్రవారం కూడా పిలిపియండి, మేము అందరూ పిలిపించినాము.
పిలిపియండి అమ్మా,
కాదు మేడం చెప్తుంది కదా ఏదో
మళ్ళీ అది
పిలిపిపోండి.
సెక్రటరీ నంబర్
అట్లా చేసేకి రాదనా?
అసలు అది మున్సిపాలిటీ చేసినారంటనా, అది కూడా మనం పిలిచి అడిగినాము,
ఈ ప్లాట్ పోయి ఏరే ఊరు పోయి వస్తుంది. సచివాలయం అట్లా చేసేకి రాదు. మండగిరికి మండగిరికే రావాలా.
అంటే వార్డ్
ఏరే నంబర్ వేస్తే చేసినారు, రేపొద్దున ప్రాబ్లం వస్తుందట.
అది కూడా పిలిచి అడిగితే మాది అది కాదు మేడం మున్సిపాలిటీ
ఓపెన్ స్పేస్ సెక్రటరీ.
రేపొద్దున ప్రాబ్లం వస్తుంది.
చేసినాము అంటున్నారు.
అది కానీ
నేను మీకు ఒక నేను చెప్తున్నానండి, సెక్రటేరియట్ నంబర్ వేసుకోండి వస్తుంది అంటే వాళ్ళు పోయి వేసుకొని వచ్చి చేస్తారు.
మండగిరికి మండగిరికే వేయాలన్నా. ఏరే ఏరే సచివాలయం ఇస్తే ఆటికి వెళ్ళిపోతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పార్టీకి.
అలా ఎందుకన్నా ఈ రోజు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర మేడం దగ్గర ఏం సమస్య, ఏం ప్రాబ్లం?
మేము రిజిస్ట్రేషన్లకు పోతే మండగిరి సాదాపురము రిజిస్టర్లు కావడం లేదు. మేడంని నెల నుంచి ఇరవై రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాము, వస్తుంది ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది మాట్లాడినాము, ఇదే చెప్తున్నారు.
ఇబ్బంది
కానీ మాకు రిజిస్ట్రేషన్ చేయడం లేదు.
చాలా ఇబ్బంది అవుతుంది.
మాము వేరే కాడ అప్పులు తెచ్చుకొని రిజిస్టర్ చేసుకునేకి పెట్టినాము, రిజిస్టర్ కావడం లేదు, వడ్డీలు పెరిగిపోతున్నాయి. మా పరిస్థితులు ఇది. ఆయనకు అడిగితే మా ఆయన పట్టించుకోవడం లేదు.
ఎన్ని రోజుల నుండి
దాదాపు మూడు వందల డాక్యుమెంట్లు పోయినాయి.
మాకి మెయిన్ పదహైదు రోజుల నుంచి మాకు తెలిసింది ఇది, ఇంకా ఎక్కువ రోజుల నుంచి అవుతుంది. పదహైదు రోజుల నుంచి మేము రిజిస్టర్కి వచ్చినాము, ఈ రోజు రా రేపు రా సోమవారం అవుతుంది అని ఇదే చెప్తూనే ఉన్నారు.
నెల నెల దాటి
మేము అడిగే కొద్దీ ఇదే చెప్తున్నారు.
సమస్య ఏమి?
దాదాపు మూడు వందల డాక్యుమెంట్లు
సమస్య ఏమంటే సచివాలయంకి కోడ్ అడుగుతుందని చెప్పి మాకు చెప్తున్నారు డాక్యుమెంట్ రైటర్లో. మేము రిజిస్టర్ చేయని పోతే లేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్తున్నారు. మేడం అడిగితే ఏమంటుంది, టెక్నికల్ ప్రాబ్లం ఉంది మేము పైకి చెప్పినాము మాట్లాడతాము మాట్లాడతామని అంటుంది.
సాల్వ్ అవుతుంది
సాల్వ్ అవుతూనే ఉంది, ఎప్పుడైతుంది మేడం అంటే కూడా చెప్పడం లేదు మాకే.
ఇంకా పదహైదు రోజులు
వేరే కూడా అట్లే ఉన్నాయా లేకపోతే ఓన్లీ
అన్నీ అవుతున్నాయి. మండగిరి, సాదాపురం మాత్రం ఈ రెండు మాత్రం కావడం లేదు. దాదాపు ఒక యాభై నుంచి అరవై డాక్యుమెంట్లు పెండింగ్ పెట్టినారు ఇప్పటికే.
నూరు నూరు
డైలీ వస్తున్నాము, అడుగుతున్నాము, వాపస్ పోతున్నాము. డైలీ వస్తున్నాము, అడుగుతున్నాము, వాపస్ పోతున్నాము. దీన్ని పరిష్కారం చేయ మేడం అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం, చేయడం లేదు మాకు.
ఇప్పుడు ఏం చెప్పింది మేడం?
మేడం ఏమంటుంది, సరే మేము మాట్లాడుతున్నాము, మేము వాళ్ళు డాటా అడిగినారు పంపించినాము, అవుతుంది అంటుంది.
అది వచ్చినప్పుడు చేస్తాం.
ఎప్పుడైతుంది మేడం అంటే మాకు తెలియదు అంటుంది. ఇది మా పరిస్థితి.
పేరు?
పేరు నా పేరు మాదేవ్, వ్యాపారస్తుడు నేను.
చెప్పనా?
మండగిరి గ్రామ పంచాయతీ రిజిస్టర్లు తీసుకొని మున్సిపాలిటీలో కలిపి పెట్టినారు. పదహైదు రోజులు నెల రోజులు అవుతుంది, ఇబ్బంది పడుతూ ఉన్నాము. దాన్ని వీలైనంత తొందరగా పరిష్కరించి సెటిల్ చేయాలని కోరుతున్నాము.
సాదాపురము, మండగిరి.
ఆ, నా పేరు చంద్ర, రియల్ ఎస్టేట్ చేస్తాము.